Praise the Lord. ఈరోజు వాక్యాంశము మలాకీ గ్రంథం 2వ అధ్యాయం 8వ వచనం. అయితే మీరు మార్గము తప్పితిరి. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మార్గము తప్పారు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యేసు మార్గంలో ఉన్నవాళ్లే క్షేమంగా ఉన్నట్లు. యేసు మార్గం నుంచి పక్కదారి పడితే క్షేమం లేనట్లే కదా. నరకం వారి కోసం ఎదురు చూస్తూ ఉంది. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి? నీవే మార్గంలో ఉన్నావు? సరైన మార్గంలోనే అనగా యేసు మార్గంలోనే ఉన్నావా? ఒకవేళ నీవు మార్గం తప్పిన వ్యక్తివా? నీవు ఆయన మార్గంలో ఉంటేనే నీకు మేలని నీవు గుర్తిస్తున్నావా? ప్రభు నీకేది చెప్తే అది నీవు చేయగలిగితే నీవు ఆయన మార్గంలో ఉన్నట్లే, లేదంటే మార్గం తప్పినట్లే. ఒకసారి ఆలోచించుకో నీ పరిస్థితి ఏంటో. బహు జాగ్రత్త కలిగి నీవు నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలి. లేకుంటే నిన్ను సులువుగా మార్గం తప్పించడానికి అపవాది ఎంతగానో ప్రయత్నిస్తాడు, పొంచి ఉంటాడు ఎల్లవేళలా. అపవాది తంత్రములు ఎరిగిన వాడవై నీవు నడుచుకోవాలి. అపవాదికి ఎక్కడా కూడా నీ జీవితంలో అవకాశం ఇవ్వకూడదు. అవకాశం ఇస్తే ఖచ్చితంగా నిన్ను యేసు మార్గం నుంచి పక్కదారి పట్టిస్తాడు. ప్రభుతో నీవు అనుదినం సహవాసం చేస్తే నీవు ఆయనకు బహు సమీపంగా ఉండే కొలది అపవాది నీకు దూరం జరుగుతాడు. ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనలతో నీవు నీ ప్రభు మార్గంలోనే నడవాలి. నీవు మార్గం తప్పితే నీ ప్రభువుకు దూరం అయిపోతావు. నీకు ఏ విషయంలోనూ కూడా విజయం ఉండదు. నీవు సులువుగా పాపంలో పడిపోతావు. నిన్ను కాపాడే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ప్రభు యొద్ద నుండి నీకు ఎప్పటికీ సహాయము దొరకదు. ఇప్పటికైనా నువ్వు ఏ మార్గంలో ఉన్నావో ఆలోచించుకో. ఒకవేళ యేసు మార్గం తప్పితే నిన్ను నువ్వు సరిచేసుకో. మళ్ళీ ఆయన నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినట్లుగా మళ్ళా తండ్రి యొద్దకు అనగా యేసు యొద్దకు నువ్వు తిరిగిరా. అప్పుడు దేవుడు నిన్ను మరలా మంచి మార్గంలో నడిపిస్తాడు. ఆమేన్.